ఒక యువ భక్తుడు శివాలయానికి చేరుకున్నాడు. గర్భగుడిలో శివలింగం ముందు కూర్చుని తన జీవితాన్ని తలచుకున్నాడు. శివయ్య, నా జీవితం ఎందుకింత గందరగోళంగా ఉంది? డబ్బు కోసం, గౌరవం కోసం, శక్తి కోసం మనిషి పరుగెత్తుతూనే ఉన్నాడు. కాని చివరికి ఏమి మిగిలిపోతుంది అని అతని హృదయం ప్రశ్నించింది. శివుడు ప్రత్యక్షంగా మాట్లాడలేదు, కాని ఆ నిశ్శబ్దం భక్తుడికి ఒక గొప్ప పాఠం చెప్పింది. కాలం ఎప్పటికీ ఆగదు, అది నిజమైన గురువు. నిన్నటి గర్వం ఈరోజు శూన్యం అవుతుంది. ప్రతిక్షణం మనిషిని పరీక్షించే కాలమే నిజమైన ఉపాధ్యాయుడు. కాలం ఎవరినీ కాపాడదు, కాని దయ, ధర్మం, వినయంతో నడిచేవారికి అది శాశ్వత కీర్తి ఇస్తుంది. ఆలయం బయటకు వచ్చిన భక్తుడు ఒక ధనవంతుడు చుట్టూ వందలాది మంది గౌరవం చూపుతూ నిలబడటం చూశాడు. అతను గొప్పలు చెప్పుకుంటూ అహంకారంగా ప్రవర్తిస్తున్నాడు. భక్తుడు ఆ దృశ్యం చూసి ఆలోచించాడు, ఈ గర్వం ఎంతకాలం ఉంటుంది? ఈ డబ్బు, గౌరవం, శక్తి ఇవన్నీ ఒకరోజు లయమవ్వవా? అప్పుడే ఆలయ పూజారి అతని పక్కకు వచ్చి అన్నాడు, బిడ్డా, నువ్వు ఈ గర్వాన్ని చూస్తున్నావు కదా? ఒకసారి శివుడి భస్మాన్ని చూడు. ఈ భస్మం మనకు ఒక గట్టి పాఠం చెబుతుంది. మనిషి ఎంత గర్వపడినా, ఎంత సంపన్నుడైనా చివరికి భస్మమే అవుతాడు. గర్వం వృధా, వినయం మాత్రమే నిజమైన గౌరవం. ఆ మాటలు విని భక్తుడు మౌనంగా శివలింగాన్ని చూశాడు. అతని హృదయంలో ఒక స్పష్టమైన జ్ఞానం వెలిగింది. గర్వం మనిషిని కూలగొడుతుంది, వినయం అతన్ని మహోన్నతునిగా నిలబెడుతుంది. మళ్లీ గర్భగుడిలోకి వెళ్లిన భక్తుడు అర్చకుడు శివలింగంపై భస్మం చల్లుతున్న దృశ్యాన్ని గమనించాడు. ఆ భస్మమే తనతో మాటలాడుతున్నట్టుగా అనిపించింది. ఓ మనిషి, ఎంత ధనవంతుడైనా, ఎంత శక్తివంతుడైనా చివరికి భస్మమే మిగిలిపోతుంది. నువ్వు సంపాదించిన గౌరవం, నువ్వు దాచుకున్న సంపద, నువ్వు ప్రదర్శించిన శక్తి ఇవన్నీ ఒకరోజు లయమవుతాయి. కాని నువ్వు చూపించిన ప్రేమ, నువ్వు చేసిన దయ, నువ్వు ఉంచుకున్న భక్తి ఇవే శాశ్వతం. భక్తుడు కళ్లను తెరిచాడు. అతని హృదయం ఒక కొత్త వెలుగులో తేలింది. మనిషి ఒకరిని చూసి గర్వపడటం సులభం, కాని భస్మాన్ని చూసినప్పుడు అన్ని ఘనతలు చిన్నవిగా మారిపోతాయి. భస్మం మనకు గుర్తు చేస్తుంది, జీవితం తాత్కాలికం, కాని ప్రేమ, దయ, భక్తి శాశ్వతం. ఆ తరువాత భక్తుడు శివుడిని మౌనంగా అడిగాడు, శివయ్య, నిజమైన భక్తి అంటే పూజలు, మంత్రాలు, వ్రతాలేనా? శివుడి హృదయ స్పందన అతనికి సమాధానం ఇచ్చింది. భక్తి కేవలం పూజ కాదు. నీ హృదయంలో శివుడి లాంటి ధైర్యం, నీ ప్రవర్తనలో వినయం, నీ చేతిలో దయ, నీ జీవితంలో ప్రేమ ఉండాలి. ప్రతిరోజు నువ్వు చేసే చిన్న చిన్న పనులు, ఒక చిన్న దయ, ఒక చిన్న సహాయం, ఒక వినయం ఇవన్నీ శివుడి సందేశాన్ని ప్రతిబింబిస్తాయి. అదే నిజమైన భక్తి. భక్తుడు అర్థం చేసుకున్నాడు, పూజ కంటే ముఖ్యమైనది ప్రవర్తనలో వినయం, మనసులో ప్రేమ, జీవితంలో త్యాగం.
జీవితంలో మనం సంపాదించే సంపత్తి, గౌరవం, శక్తి ఇవన్నీ తాత్కాలికం. కానీ మనం ఇచ్చే ప్రేమ, దయ, భక్తి ఇవే శాశ్వతం. భక్తుడు తనను తాను ప్రశ్నించుకున్నాడు. నేను ఎవరికైనా సహాయం చేశానా? నా జీవితం ఇతరుల కోసం వెలిగిందా? శివుడి బోధ అతని హృదయంలో మార్మోగింది. మానవత్వమే మహాపూజ. నిజమైన త్యాగం ఇతరుల కోసం జీవించడం. చివరగా ఆలయం బయట నిలబడి భక్తుడు ఆకాశాన్ని చూశాడు. చంద్రుడు ప్రకాశిస్తున్నాడు. గాలి మృదువుగా వీచుతోంది. శివుని కరుణ తన హృదయాన్ని తాకింది. అతను కన్నీటి బిందువులతో నమస్కరించాడు. శివయ్య, నీ భస్మం నాకు ఒక గొప్ప పాఠం చెప్పింది. జీవితం తాత్కాలికం, కానీ ప్రేమ, దయ, భక్తి ఇవే శాశ్వతం. నిజమైన పూజ అంటే మంత్రం కాదు, మన హృదయంలో వినయం ఉండటం, మన చేతిలో దయ ఉండటం, మన ప్రవర్తనలో ప్రేమ ఉండటం. ఆ కన్నీటి బిందువులు శివుడికి చేసిన అర్పణలాగానే అనిపించాయి. భక్తుడు మౌనంగా తన జీవితాన్ని కొత్తగా ప్రారంభించాడు, శివుడి మార్గంలో, వినయం, ప్రేమ, భక్తితో. ఈ యాత్ర మనకు ఇచ్చిన గొప్ప సందేశం ఒక్కటే: గర్వం కంటే వినయం గొప్పది. జీవితం తాత్కాలికం, కానీ మన దయ, ప్రేమ, భక్తి శాశ్వతం. భస్మం మనకు గుర్తు చేస్తుంది, మనం శూన్యం, కానీ శూన్యంలోనే శివుడి మహత్యం వెలుగుతుంది. ఓం నమః శివాయ. ఆ భక్తుడు ఆలయం నుంచి బయటకు వచ్చి ఆలోచించాడు, నాకున్న సమస్యలు చిన్నవేనా, పెద్దవేనా? నా జీవితంలో నిజమైన ధైర్యం, నిజమైన బలం ఎక్కడా? అప్పుడే శివుడు అతని హృదయంలో మౌనంగా ప్రత్యక్షమయ్యాడు. బిడ్డ, నిజమైన బలం శరీరంలో కాదు. నిజమైన బలం నీ హృదయ ధైర్యంలో, వినయంతో, ప్రేమలో ఉంటుంది. నువ్వు ఇతరుల కోసం చేసే చిన్న సహాయం, ఒక వినయపూర్వక మాట ఇవన్నీ శివుడి ఆశీర్వాదం అవుతాయి. భక్తుడు తలసరించి అడిగాడు, శివయ్య, నేను చేసే పనులు చాలానేనా? నా జీవితానికి గౌరవం, శక్తి, సంపత్తి లభిస్తాయా? శివుడు నవ్వుతూ సమాధానం ఇచ్చాడు. నీ ప్రయత్నం తప్పదు. కానీ తెలుసుకో, సంపత్తి, గౌరవం, శక్తి తాత్కాలికం. నీ హృదయంలో నచ్చినది, నీ ప్రవర్తనలో నిజమైన ధైర్యం, నీ చేతిలో దయ, నీ కృతజ్ఞత ఇవే శాశ్వతంగా నిలుస్తాయి. ఇవి నిన్ను మాత్రమే కాదు, ఇతరులను కూడా వెలిగిస్తాయి. అతను మరోసారి ఆలోచించాడు. కేవలం పూజ, మంత్రాలు చదవడం, వ్రతాలు నిర్వహించడం సరిపోతాయా? శివుడు మరోసారి బోధించాడు. భక్తి అనేది వ్రతాలు కాదు. భక్తి అనేది నీ మనసులో శివుడిని ఉంచడం, ప్రతిరోజు ధైర్యంగా, వినయంగా, ప్రేమగా జీవించడం. ప్రతి చిన్న మార్పు, ఒక చిన్న సహాయం, ఒక చిన్న దయ, ఒక చిన్న వినయం ఇవన్నీ నిజమైన భక్తిని సూచిస్తాయి. భక్తుడు కళ్లతో కన్నీళ్లు పెట్టుకున్నాడు. అతనికి అర్థమైంది, జీవితం తాత్కాలికం. కానీ మనం ఇతరుల కోసం చేసే ప్రేమ, చూపిన దయ, ఉంచిన భక్తి ఇవే శాశ్వతం.
ఆ రాత్రి భక్తుడు ఆకాశం వైపు చూశాడు. నక్షత్రాలు మృదువుగా ప్రకాశించాయి. శివుడి కరుణ అతని హృదయాన్ని తాకింది. అతను మౌనంగా నమస్కరించి సంకల్పించుకున్నాడు. శివయ్య, నేను నా జీవితాన్ని వినయం, దయ, భక్తి, ప్రేమతో నింపి జీవిస్తాను. భక్తి ప్రయాణం, కష్టాలు, శివుడి స్ఫూర్తి. భక్తుడు భవనాలు, వీధులు తిరిగి తన జీవితాన్ని తలచుకున్నాడు. శివయ్య, ఎంత ప్రయత్నించినా కొంతకాళ్లే ఫలితం వస్తున్నట్లే ఉంది. ఎందుకు ఇలా అవుతుంది అని అతను మౌనంగా అడిగాడు. శివుడు అతని హృదయానికి ప్రతిస్పందించాడు. బిడ్డ, ప్రతి జీవితం ఒక ప్రయాణం. కష్టాలు, విఫలతలు ఇవన్నీ నీ పాఠశాల. నువ్వు వీటిని భయంతో ఎదుర్కోవలసిన అవసరం లేదు. వీటిలోనే నువ్వు నిజమైన ధైర్యాన్ని, నిజమైన వినయాన్ని, నిజమైన ప్రేమను నేర్చుకుంటావు. భక్తుడు మరోసారి ఆలోచించాడు. కానీ శివయ్య, నా చుట్టూ ఉన్నవారు నన్ను అర్థం చేసుకోవడం లేదు. ఎవరికీ నన్ను గౌరవించలేదనిపిస్తుంది. శివుడు మెల్లగా బోధించాడు. నిజమైన భక్తుడు ఇతరుల స్పందన కోసం కాదని తెలుసుకోవాలి. నీ ప్రయత్నం, నీ కృషి, నీ మనసులో ఉన్న ప్రేమ ఇవే నీ కీళ్లు, ఇవే నీ శక్తి. ఎవరు గమనించకపోయినా ఇది నిన్ను మరింత ప్రభావవంతంగా చేస్తుంది. ఆ తర్వాత భక్తుడు ఒక చిన్న ఉదాహరణ గుర్తించాడు. ఒక పేదవాడు కూడా తన ప్రేమ, తన దయ, తన సహాయంతో ఇతరులను వెలిగిస్తాడు. నాకు తెలుసు శివయ్య, నిజమైన మహత్తు కేవలం ధనంలో, గౌరవంలో కాదు. శివుడు సంతోషంగా సమాధానం ఇచ్చాడు. అవును బిడ్డా, నీ చేతిలో ఒక చిన్న దయ, నీ మాటల్లో ఒక వినయం, నీ ప్రవర్తనలో ఒక ప్రేమ ఇవే శాశ్వత సంపద. ఇవి నిన్ను, నీ కుటుంబాన్ని, నీ సమాజాన్ని వెలిగిస్తాయి. భక్తుడు తన జీవితంలో కష్టాలను, విఫలతలను కొత్త దృక్పథంతో చూస్తూ తన మనసులో శివుడిని కూర్చుకుని ముందుకు నడిచే సంకల్పం చేసుకున్నాడు. రాత్రి గాలి సుగంధంగా వీచింది. నక్షత్రాలు నిశ్శబ్దంగా ఆకాశంలో మెరుస్తున్నాయి. భక్తుడు మౌనంగా శివుడి ముందుకు నమస్కరించాడు. శివయ్య, నా కష్టం, నా విఫలత ఇవన్నీ నా భక్తిని, నా ప్రేమను, నా దయను పెంచుతాయి. నేను ఈ మార్గంలో నడుస్తూ నిన్ను ప్రతిబింబిస్తాను. భక్తి శక్తి, ధైర్యం, ప్రేమ, వినయం. భక్తుడు రోజూ ఆలయం వెళ్లి శివలింగానికి నమస్కరించేవాడు. శివయ్య, నా ప్రయత్నం ఫలితం ఇవ్వకపోతే నా ధైర్యం తగ్గిపోతుందా అని అతను మౌనంగా అడిగాడు. శివుడు హృదయంలో చెప్పాడు. బిడ్డ, నిజమైన ధైర్యం ఫలితాల కోసం కాదు. ధైర్యం అనేది నువ్వు సత్యం, దయ, వినయం, ప్రేమతో ఉండగలగడంలో ఉంది. నువ్వు ఎప్పుడూ ప్రేమతో, వినయంతో, దయతో జీవిస్తే అది నీ జీవితాన్ని వెలుగుగా మార్చుతుంది. భక్తుడు తన పూర్వ జీవితాన్ని, విఫలతలను, కష్టాలను గుర్తించాడు. నాకు తెలిసింది శివయ్య, నిజమైన గౌరవం ఇతరుల చూపే గౌరవంలో కాదు. నిజమైన గౌరవం నా ప్రవర్తనలో, నా మనసులో, నా దయలో ఉంది.
తరువాత భక్తుడు తన చుట్టుపక్కల ఉన్నవారికి సహాయం చేయడం మొదలుపెట్టాడు. ఒక పేదవాడు ఆకలితో ఎదురైనప్పుడు భక్తుడు తన సొంత విందును పంచుకున్నాడు. ఒక చిన్న పిల్లవాడు లేచేందుకు ప్రయత్నించలేకపోయినప్పుడు భక్తుడు దాని పక్కన నిలబడి సహాయం చేశాడు. శివుడు మెల్లగా హృదయంలో చెప్పాడు, బిడ్డ, వీటే నిజమైన భక్తి. ప్రతి చిన్న దయ, ప్రతి చిన్న సహాయం, ప్రతి చిన్న వినయం ఇవే నీ జీవితాన్ని శాశ్వతంగా చేస్తాయి. భక్తుడు ఆలోచించాడు, నాకు ఇప్పుడు అర్థమైంది శివయ్య. సంపత్తి, గౌరవం, శక్తి ఇవన్నీ తాత్కాలికం. కానీ ప్రేమ, దయ, భక్తి ఇవే శాశ్వతంగా నిలుస్తాయి. ఇవి నా జీవితాన్ని, నా చుట్టుపక్కల వారిని వెలిగిస్తాయి. రాత్రి భక్తుడు ఆలయం బయట నిలబడి ఆకాశం వైపు చూశాడు. చంద్రుడు మెరిసిపోతున్నాడు, గాలి మృదువుగా వీచుతోంది. శివయ్య, నువ్వు నా హృదయంలో ఉన్నావు. నా ప్రవర్తనలో వినయం, నా చేతిలో దయ, నా జీవితంలో ప్రేమ ఇవే నిన్ను ప్రతిబింబిస్తున్నాయి. శివుడి ఆశీర్వాదం. భక్తుడు రోజూ శివుడి భక్తిగా తన జీవితం కొనసాగిస్తూ చిన్న చిన్న దయలు, సహాయాలు చేస్తూ వెళ్ళాడు. ఒకరోజు భక్తుడు మౌనంగా శివుడి ముందుకు వచ్చి అడిగాడు, శివయ్య, నా జీవితం సరైన దారిలో ఉందా? నా ప్రయత్నం వృధా అవుతుందా? శివుడు తన హృదయ స్పందనతో సమాధానం ఇచ్చాడు. బిడ్డా, నువ్వు చేసే ప్రతి ప్రేమ, ప్రతి దయ, ప్రతి వినయం ఇవే నిజమైన విజయాలు. సంపత్తి, గౌరవం, శక్తి తాత్కాలికం. కానీ నీ హృదయంలోని ప్రేమ, నీ చేతిలోని దయ, నీ ప్రవర్తనలోని భక్తి ఇవే శాశ్వతం. ఇవి నీ జీవితాన్ని వెలుగుగా మార్చుతాయి, నిన్ను మరియు చుట్టుపక్కల వారిని ప్రభావితం చేస్తాయి. భక్తుడు మరోసారి ఆలోచించాడు. శివయ్య, నిజమైన భక్తి అంటే పూజలు, మంత్రాలు మాత్రమేనా? శివుడు మెల్లగా బోధించాడు. భక్తి అనేది కేవలం వ్రతాలు, పూజలు కాదు. భక్తి అంటే నీ హృదయంలో శివుడి లక్షణాలు, ధైర్యం, వినయం, దయ, ప్రేమ కలిగి ఉండడం. ప్రతిరోజు నువ్వు చేసే చిన్న మార్పులు, ఒక చిన్న దయ, ఒక చిన్న సహాయం, ఒక వినయం ఇవన్నీ శివుడి సందేశాన్ని ప్రతిబింబిస్తాయి. భక్తుడు తన గత జీవితాన్ని, విఫలతలను, సవాళ్లను గుర్తిస్తూ తన మనసులో శివుడిని నిలుపుకొని ముందుకు నడిచే సంకల్పం చేసుకున్నాడు. రాత్రి భక్తుడు ఆకాశాన్ని చూసి నమస్కరించాడు. నక్షత్రాల వెలుగులో, చంద్రుని ప్రకాశంలో గాలి మృదువుగా వీచింది. శివయ్య, నీ భస్మం, నీ బోధ ఇవన్నీ నాకు ఒక గొప్ప పాఠం చెప్పారు. జీవితం తాత్కాలికం, కానీ ప్రేమ, దయ, భక్తి ఇవే శాశ్వతం. నిజమైన పూజ అంటే మనసులో వినయం, చేతిలో దయ, ప్రవర్తనలో ప్రేమ. శివుడు భక్తుడి హృదయాన్ని తాకుతూ ఆశీర్వదించాడు. భక్తుడు మౌనంగా తన జీవితం కొత్తగా ప్రారంభించాడు. శివుడి మార్గంలో వినయం, ప్రేమ, భక్తితో. ఓం నమః శివాయ.